మీరు పరిపూర్ణమైన రచయితలు, పరిపూర్ణమైన దర్శకులు, పరిపూర్ణమైన నటులు అవ్వాలి అంటే సమాజాన్ని పరిశీలించకుండా, సమాజం అంతర్భాగమైన సృష్టిని పరిశీలించకుండా, మనిషిని పరిశీలించకుండా, చదవకుండా మీరు మంచి దర్శకుడు కాలేరు, మంచి నటుడు కాలేరు, మంచి రచయిత కాలేరు. ఊహల్లో ఊహల్లో ఆహా అట్లా అట్లా అంటే కుదరదు. ఇక్కడ పరిశీలనా దృక్పథం అనేది చాలా ఇంపార్టెంట్ అండి. అబ్జర్వేషన్. ఒక ఉదయాన్నే ఐదు గంటలకి బస్ స్టాండ్కి వెళ్ళి చూడండి, సెంట్రల్ బస్ స్టాండ్కి వెళ్ళి చూడండి, మళ్ళా బస్సులు తిరిగి షెడ్యూల్కి వెళ్ళే వరకు అక్కడ నిలబడి ఉంది. ఎంతమంది మనుషులు ఎన్ని రకాల హావభావాలతో, ఎన్ని రకాల భావోద్వేగాలతో జీవితంలో దగా పడ్డవాళ్ళు, ఓడిపోయిన వాళ్ళు, గెలిచిన వాళ్ళు, అహంకారులు, దొంగలు, నాలాంటి బేవర్సులు ఎంతమంది వస్తారు అక్కడికి. ఎన్ని కథలు దొరుకుతాయి. ప్లాట్ఫామ్ ఒకటే, రైల్వే ప్లాట్ఫామ్. కోటీశ్వరుడైనా బిచ్చగాడైనా అక్కడే ఉంటారు. పరిశీలించండి. వాస్తవం చెబుతా అంటే నేను ఒకటే, నాది కఠినంగా ఉండొచ్చు కానీ నిజంగా ఉంటాను, నిజంలో ఉంటాను. ఒకసారి ఆలోచించండి అబ్బా మీరందరూ కూడా. ఎందుకంటే అద్భుతమైన సృజనాత్మకత శక్తి మీలో ఉంది. దాన్ని పదును పెట్టండి అంటున్నాను నేను. దాన్ని పదును పెట్టండి, తేల్చుకోండి. ఏదే పై పైన చూసుకో కాదు, చేస్తే అంతు లోనకెళ్ళాలా, మూలాల్లోకి వెళ్ళాలా. ఇట్లాంటి అవకాశం వచ్చినప్పుడు మీలో సృజనాత్మకత శక్తి కనుక పెంచుకుంటే అద్భుతమైన కథలు వస్తాయి. దాని ద్వారా మీరు కూడా వెలుగులోకి వస్తారు, మీరు కూడా వెలుగులోకి వస్తారు. అది గుర్తుపెట్టుకోండి. ఏదో ప్రైజ్ ఇస్తారు, ప్రశంసా పత్రం ఇస్తారు, తీసుకుని వెళ్ళిపోదామని కాదు. శక్తి కనుక బయటికి వస్తే మీరు అద్భుతమైన డైరెక్టర్లుగా ఉంటారు. ఈ రోజు మలయాళ పరిశ్రమ ఎక్కడుందో చూడండి. మీరు చూస్తుంటారు కదా సినిమాలు ఓటీటీలో జీవితానికి సంబంధించిన ఎన్ని ఉంటాయి. తమిళం చూడండి, మన తెలుగులో ఇప్పుడిప్పుడే వస్తుంది. ఎందుకంటే అద్భుతమైన ప్రతిభా పాటవాళ్ళు వాళ్ళు ఉన్నారు మీలో.
అరగంట ఉండాలంటారు, తప్పింది.
దయచేసి.
పదివేల రూపాయలు. వ్యవసాయం షార్ట్ ఫిల్మ్. ఇప్పుడు ప్రథమ బహుమతి.